ప్రధానంగా చెప్తాను. ఇప్పుడు ఒకసారిగా ఆ సాధనలో మంచి ప్రభావం తెచ్చుకునే విధంగా, అంటే వెనకకి వెళ్లకుండా ప్రక్కకి వెళ్లకుండా సాఫీగా సాధన సాగుతూ ఆ సాధనలో కూడా ఒకేసారి గొప్ప మార్పుల్ని ఒకేసారి ఎక్కువ పొందేదాన్ని ఎలా పొందుతారు అనేది నేను చెప్తాను. సాధనలో అవగాహన లోపం ఉండకూడదు. ఆ తర్వాత ఆ చేస్తున్నప్పుడు దానివల్ల అనర్థాలు జరగకూడదు. ఆ తర్వాత సాధన గ్యాప్ వచ్చినా సరే ఎంతో కొంత సొంతగా చేసుకుంటూ గురువు ఎదురుగా కూర్చుంటే మళ్ళీ ఒకసారిగా ఆ చెప్తున్నది అర్థం చేసుకోగలిగేట్టుగా ఉండాలి, ఏం చెప్తున్నా అర్థం చేసుకునేట్టుగా ఉండాలి. ఆ తర్వాత సాధన చేస్తూ ఉండంగా వాళ్ళ యొక్క నిబద్ధత, ఏకాగ్రత, పట్టుదల కరెక్ట్గా ఉందని గురువుకు తెలిసినప్పుడు వాళ్ళ యొక్క బాధ్యత గురువు తీసుకున్న తర్వాత అలా సాధన జరుగుతూ ఉండగా ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు వాళ్ళలో శక్తిని పంపిస్తే ఆ శక్తి అనేది అప్పుడు మొదలవుతుంది. ఒక్కసారిగా గొప్ప శక్తిని పొందడం, మార్పు రావడం అనేది అప్పుడు మొదలవుతుంది. ఇది ఈరోజు ప్రధానంగా చెప్పుకోదలుచుకుంది ఈ లైవ్లో. మానసికంగా శక్తిని పంపిస్తూ ఉంటాడు శిష్యులకి. ఆ తర్వాత నిన్న చెప్పాను, భగవంతుడు శిష్యుడు ఇద్దరిని మనసులో పెట్టుకొని ఆ భగవంతుడి ద్వారా ఎలా హెల్ప్ జరిగిద్ది సాధనల అభివృద్ధికి, గురువు ద్వారా ఎలా జరిగిద్ది, ఈ రెండు జరుగుతూ ఉండంగా ఇంకా ఆ ప్రాసెస్ నిరంతరాయంగా జరుగుతూ ఉండంగా ఎప్పుడైతే దగ్గరగా ఉండి ఒక శక్తి ప్రవాహాన్ని శిష్యుడికి పంపిస్తారో అప్పుడు ఆ అర్హత ఉన్న శిష్యులకి అలా ఒక్కసారిగా ఒకేసారి మార్పు కొన్ని సంవత్సరాలు పట్టింది ఆ ఒక క్షణంలోనే వచ్చేస్తుంది. కొన్ని సంవత్సరాలు పట్టిన పట్టాల్సింది ఆ ఒక క్షణంలోనే వచ్చేస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ క్రొత్త అక్కడి నుంచి మళ్ళీ క్రొత్త ఇంప్రూవ్మెంట్ అనేది పెరుగుతూ ఒకేసారి మార్పు సడన్గా అలా మొదలవుతుంది అనమాట. అంటే ఇంత చెప్పుకునేది గురువుకి శిష్యులకు ఉండేటువంటి అవగాహన, సాధన, దానితో పాటుగా అవకాశం ఉన్నప్పుడు శక్తిని ప్రసరణ చేయటం, అదే శక్తిపాతము. అలా డైరెక్ట్గా చెప్పుకుంటే అదే అనమాట. సాధన గురువు సమక్షంలో మనస్సును కేంద్రీకరించి ఆ మనసును ఏకాగ్రత తీసుకుంటూ చేసే సాధన వలన రూపదర్శనాలు చే శక్తిని పొందడం నుంచి ఒక్కసారిగా పనిచేస్తూ ఉధృతంగా ఆ రోజు నుంచి సాధన మొదలైంది. ఉదాహరణ ఉండాలి, అందరికీ ఒక అవగాహన రావాలి, అందరికీ నమ్మకాలు కలగాలి. కాబట్టి ఎప్పటి నుంచో సాధన చేపిస్తున్నాను ఏకాగ్రతగా, పట్టుదలగా, అన్ని అనేక రకాల విషయాలు పదే పదే చెప్తూ అయినా సరే మొదటిసారి నేను చెప్పినటువంటి ఒక్కసారిగా వచ్చే శక్తి మార్పు అనేది ఈ గురువు ఆధ్వర్యంలో శక్తిపాతం లాంటి వాటిలో ఎలా జరిగిద్ది అనేది అనేక అనేక విధాలుగా నేను చెప్పాను థియరికల్గా. అది ప్రాక్టికల్గా జరిగిపోయింది. ఆ జరిగిపోయిన దాన్ని ఎగ్జాంపుల్గా కూడా మీరు ఇప్పుడు వింటే అర్థమవుతుంది. అది పోయిన ఆదివారం కొంత చాలామందికి జరిగింది అలా శక్తిపాతం అనేది. అది జరిగిన వాళ్ళలో ఎంతోమంది ఓరల్గా చెప్పారు. ఇవాళ అవకాశం ఉండి ఎదురుగా వచ్చారు కాబట్టి తను చెప్తారు సుమ. ఆ శక్తిపాతం యొక్క ప్రభావము, దానివల్ల వచ్చే మార్పు, ఆ గురువు ఎదురుగా లేకపోయినా ఆ గురువు చేసినప్పుడు వచ్చినటువంటి ఆ ప్రశాంతత, ఆ శక్తి ప్రసరణ, ఆ ఫీలింగ్, ఆ స్పందనలు తర్వాత కూడా ఉంటాయి అనేది నేను ఇంతకుముందు చెప్పాను కదా. దాని గురించి అలా ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనేది అలా ఎవరికైతే జరిగిందో తను ఎదురుగా ఉన్నారు సుమ, చెప్తారు. సుమ, ఇప్పుడు మీరు చెప్పండి. ఆదివారం మొత్తం సాధనలు ఎంతమంది అనేక సార్లు చెప్పారు, రెగ్యులర్గా ఉండాలి, బాగానే ఉంటుంది, ఎప్పుడైనా గ్యాప్ వస్తే గుర్తు వస్తూ ఉంటుంది చేయట్లేదని, ఇంకా బాగా సాధన చేయాలి ఇవన్నీ చెప్తా ఉంటారు. మనసులో అది ఉన్నా చాలు, అది అది మిస్ అవుతుంది, దూరం అవుతున్నామో, చేయాలి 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 అనే తపన ఉంటే ఆ తపన గురువు గుర్తిస్తాడు, భగవంతుడు కూడా గుర్తిస్తాడు. కాబట్టి మళ్ళీ మొదలు పెట్టినప్పుడు ఆ మంచి మార్పులు వస్తూనే ఉంటాయి. ప్రత్యేకంగా ఇలా అవకాశం ఉన్నప్పుడు దగ్గర గురువు దగ్గరగా వచ్చినప్పుడు వచ్చే మార్పులు కూడా ఒకసారిగా అలా జరిగే దాని గురించే మనం ఇప్పుడు ప్రధానంగా చెప్పుకుంటున్నాము. చెప్పండి.
మొన్న ఆదివారం లైవ్ ఆఫ్లైన్ క్లాస్లో కలిసినప్పటి నుంచి అప్పుడు జరిగిన సత్సంగ క్లాసు, శక్తిపాతము ఇవన్నీ అయిన దగ్గర అయినప్పుడు అప్పుడు బాగానే ఉండింది సార్. ఫస్ట్ చక్రభేదన అవి చేసినప్పుడు ఫస్ట్ శ్వాస ద్వారానే కాన్సన్ట్రేషన్ కుదిరిపోయింది బాగా. ఆ రోజు ఏం అనిపించలేదు. తర్వాత నుంచి లాస్ట్ ఫోర్ డేస్ నుంచి ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఈ సహస్రారం అంతా చల్లగా అనిపిస్తుంది. అది కంటిన్యూస్గా ఉండదు, వస్తూ పోతూ ఉంటుంది.